హాయ్ అండి, ఈరోజు నేను పప్పుచారు చేస్తున్నానండి. అందుకోసం నేను పప్పు ఉడకబెట్టుకున్నాను. ఇదండి పప్పు అయితే ఇలా ఉడికించి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం పప్పుచారు చేద్దాం. దానికోసం అయితే ఉల్లిపాయలు ఇలా పెద్ద పెద్దవి కట్ చేసుకున్నాను, మిర్చి, అలాగే ఒక చిన్న టమోటా ఒక రెండు తీసుకున్నానండి టమోటాస్, తర్వాత కొంచెం చింతపండు. ఇప్పుడు పప్పు చారు ఎలా చేద్దామో చూద్దాము. ఇప్పుడైతే నేను ఈ పప్పునంతా మెదిపేసుకున్నాను నీట్గా, చూసారు కదా, నీట్గా మెదుపుకున్నాను. అలాగే ఇది చింతపండు గుజ్జండి. దీన్ని నేనేం చేశానంటే చక్కగా ఉడికించుకున్నాను. చింతపండు అంతా నీట్గా పిండుకొని దీంట్లో కొంచెం సాల్ట్ అండ్ పసుపు, కొంచెం ఆయిల్ తోటి దీన్ని చిక్కగా ఇట్లా ఉడికించి పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని మనకి ఎంత కావాలో, అంటే చాలా రోజులు నిల్వ ఉంటుందన్నమాట. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు కలుపుకోవడం లేట్ అయిపోద్ది, టైం లేదు అనుకున్నప్పుడు ఇలా చేసి పెట్టుకుంటే అన్నీ ఇంకా అంటే క్విక్గా మనం చేసుకోవడానికి బాగుంటుంది. ఇప్పుడు నేనైతే దీన్ని పప్పులో కలిపేసుకుంటున్నాను. మనకి ఎంత పులుపు కావాలో అంతా నేను కలుపుకుంటున్నాను. నాకు కొంచెం ఎక్కువ పులుసు పెడతానంటే చారు అంటే ఎక్కువ ఉంటుంది కాబట్టి నేను చింతపండు పులుసు కొంచెం ఎక్కువ వేసుకున్నాను. ఇప్పుడైతే మనం ప్రాసెస్ స్టార్ట్ చేసుకుందాం. ఇప్పుడు చూడండి, నేను మట్టి కుండలో నేనైతే మొన్న ఒక షాప్కి వెళ్ళానండి. అన్నీ అక్కడ హెర్బల్, న్యాచురల్ అలాంటివి ఆర్గానిక్ అన్నీ దొరుకుతాయి. ఆ షాప్లో నేను ఇది ఒకటి కొన్నాను అనమాట. గ్రామీణ అంగడి ఆ షాప్ పేరు. దాంట్లో నేను రైస్కి, కర్రీస్కి, అలాగే ప్యాన్ అలా అన్నీ కొన్ని కొనుక్కొచ్చుకున్నాను. నేను ఇప్పుడైతే సాంబార్ దీంట్లో పెట్టాలనుకుంటున్నాను. ఇప్పుడు ఇది పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. మాకు ఇక్కడ వెలుతురు ఎక్కువ ఉండదండి, డే టైం అయినా చీకటిగా ఉంటుంది. కొంచెం మనకు కావాల్సినంత ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. కనిపిస్తుంది అనుకుంటున్నాను, ఎందుకంటే మాకు చీకటిగా ఉంటుంది ఇక్కడంతా. డే టైం కూడా లైట్ వేసుకునే షూట్ చేసుకోవాలి అండ్ లైట్ వేసుకునే వంట చేసుకోవాలి. ఇప్పుడైతే ఆయిల్ హీట్ ఎక్కినట్టుంది, చూద్దాము. నేనైతే ప్రతి కర్రీలో మెంతులు వేస్తాను, అందుకని ఫస్ట్ మెంతులు వేసుకుంటున్నాను. మెంతులైతే కొంచెం వేగినాయి. ఇప్పుడు పోపు దినుసులు అండి. పప్పులుసులోకి అయితే నేను ఎక్కువగా పప్పులు అవి వేయను. ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కొంచెం కరివేపాకు వేస్తున్నా. ఇప్పుడు పోపు అయితే అంత రెడీ అయింది. ఇప్పుడు అన్ని ఆనియన్స్ వేసేస్తున్నాను.
ఇలా మట్టి కుండలో పప్పు చారు కానీ పప్పులుసు కానీ చాలా టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడైతే నేను ట్రై చేస్తున్నాను. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేద్దాం. ఇప్పుడు టమోటాలు వేసేసుకుందాము. ఇప్పుడు టమోటా వేసాక కొంచెం సిమ్లో పెట్టుకుందామండి స్టవ్ని. ఇప్పుడు కొంచెం పసుపు, కొంచెం ధనియాల పొడి, కారం మీకు ఎంత కావాలో చూసి వేసుకోండి. నేనైతే 2 స్పూన్లు వేస్తున్నాను. చూసారు కదా, ఇప్పుడైతే టమోటా అయితే మగ్గింది కొంచెం. నేను ఇప్పుడు పప్పు అంతా వేసేస్తున్నాను దీంట్లో. ఇప్పుడు ఉప్పు కారం అన్నీ చూసుకోవాలి. ఏదైనా తగ్గితే ఇప్పుడు వేసేసుకోవచ్చు, మనం వేసుకుని సిమ్లో పెట్టేసుకోవచ్చు. ఒక 5 మినిట్స్ అట్లా సిమ్లో కొంచెం ఉడికిన తర్వాత, చాలామంది తర్వాత కూడా పోపు పెట్టుకుంటారు. నేను ముందే పోపు పెట్టాను కాబట్టి వేసుకోవచ్చు, లేదంటే వేసుకోకున్నా పర్లేదు, బాగుంటుంది. ఇప్పుడు మనం లిడ్ పెట్టుకొని ఉడికించుకుందాం. అయితే బాగా మరుగుతోందండి. అందులో ఇది ఈ సీక్రెట్ రెసిపీ ఏం లేదు, ఇది వేస్తే మాత్రం పప్పుచారు చాలా టేస్ట్ ఉంటుంది. ఇదేంటంటే మెంతులు ఆవాలు ఫ్రై చేసిన పొడి అండి. ఒక 2 స్పూన్లు వేసుకోండి, చాలా హెల్త్కి మంచిది, అలాగే మంచి కమ్మటి రుచిగా ఉంటుంది పప్పుచారు. ఇది మాత్రం మర్చిపోవద్దు, ఇది టిప్ అనుకోండి. అలాగే చింతపండు కూడా అలా చేసి పెట్టుకున్నారంటే నేను ఇందాక చెప్పినట్టు చాలా బాగుంటుంది. ప్రతి రెసిపీ త్వరగా చేసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ పొడిని మాత్రం మిస్ చేసుకోవద్దు పప్పుచారులో. చూసారు కదా, రెడీ అయిపోయింది, బాగా ఉడుకుతోంది. ఒక 2 మినిట్స్ ఇలా ఉంచేద్దాము. పప్పుచారు అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, బాగా ఉడుకుతోంది, రెడీ అయిపోయింది. ఇంకా ఆపేసేయచ్చు. పోపు పెట్టుకోవాలంటే ఇంకోసారి కూడా పెట్టుకోవచ్చు, కానీ నేను స్టార్టింగ్లోనే పోపు వేసి వండాను కాబట్టి ఇప్పుడు నేను పోపు పెట్టట్లేదు, ఇలాగే వాడేస్తాను. చాలా బాగా వచ్చింది, చాలా టేస్ట్గా కూడా ఉంది. టిప్ అయితే మర్చిపోవద్దు, యూస్ చేయండి, చాలా బాగుంటుంది. పప్పుచారు కానీ పప్పులుసు కానీ చాలా బాగుంటుంది. Thank you so much. ఇప్పుడు వేడి వేడి అన్నంలోకి మనం పప్పుచారు వేసుకుందాము.
ఇది పప్పుచారు. అంటే పప్పులుసు వేరు, పప్పుచారు వేరు. చూసారు కదా, చాలా రెండు వేడివేడిగా ఉన్నాయి, కాలిపోతున్నాయి. చూడండి, టేస్ట్ అయితే అద్దిరిపోతుంది, చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేసి చూడండి.